అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను మినపప్పు కారపూసలు చేసి చూపెడతాను మీకు. అవి ఎంత పప్పు తీసుకోవాలి, ఎన్ని బియ్యం తీసుకోవాలి, బియ్యం ఎంత బియ్యానికి ఎంత పప్పు పోయాలన్నది చెప్తా. అయ్యా అందులో పట్టేటి ఫస్ట్ ఇప్పుడు నేను అందులో వేసేటి చెప్తానా. ఎల్లిపాయ, జీలకర్ర, యోగింతంత జీలకర్ర, ఒక రెండు ఎల్లిగడ్డలు. ఇవి నేను గ్రైండర్ పట్టి వడగడతా. కొంచెం మీకు ఎవరికైనా ఇష్టం లేకపోతే ఉత్త జీలకర్ర వేసుకున్నా మంచిదే, ఎల్లిపాయలు అవసరం లేదనుకుంటే వేసుకోకూరి, అది మీ ఇష్టము. ఇగో ఇంత ఓమ కలిపేటప్పుడు చూపిస్తా ఎంత వేయాలనో. ఇగో ఇన్ని నువ్వులు, ఉప్పు, కారం. ఇక మినపప్పు చెప్తా. ఇగో ఇది కిలో బియ్య పిండి, పట్టించిన పిండి. ఇగో ఇవి పావు కిలో మినపప్పు. మంచిగా సన్నపు చెక్క మీద దోర దోరగా వేయించుకోవాలి. ఇట్లా పండు పండుగ మంచిగా వేయించుకోవాలి. ప్రతి ఒక్క గింజ మంచిగా వేయగాలి. నోట్లు వేసుకుంటే కమ్మ టేస్ట్ రావాలి. అయితే ఇప్పుడు నా దగ్గర బియ్య పిండి రెడీగా ఉన్నది కాబట్టి నేను మినువులు వేయించుకొని నేను మిక్సీలో పడతాను. మరి మీరు ఎవరన్నా మిక్సీలా పని మాకు ఆలస్యం అవుతుంది, గిన్నెకి పట్టించుకొచ్చుకోవాలి అని అనుకున్న వాళ్ళకు చెప్తా. ఇవి రేషన్ బియ్యం కడిగి మంచిగా నీడ కుల్లార పోసిన. అయితే మీరు కిలో బియ్యానికి గట్లనే కడిగి నీడ కుల్లార పోసుకొని పట్టించుకో ఎంత పట్టించుకొచ్చుకోవాలంటే కిలో బియ్యానికి పావు కిలో మినపప్పు కొలత. మీరు రెండు కిలోలు చేసుకుంటే రెండు కిలోల బియ్యానికి అర కిలో మినపప్పు. పప్పు మాత్రం గిట్లనే వేయించాలి. బియ్యం మాత్రం గట్లనే గాలి చెండ పోసి నీడకు పట్టించుకోండి. ఎందుకంటే నీడకు ఎందుకు పోయాలని చెప్తానంటే ముక్క ముక్క రావు అప్పాలు. అట్లయిందా? ఇక మరి ఇప్పుడు పిండి నా దగ్గర ఉన్నది, ఇది కిలో పిండి. ఎంత పోతే కిలో అవుతుంది? ఒకవేళ మన ఇంట్లో ఎప్పటికీ బియ్యం పిండి ఉంటుంది కదా, మినపప్పు కూడా ఉంటుంది, చేసుకోవాలని అనిపిస్తుంది. అట్లాంటప్పుడు ఎంత పప్పు తీసుకోవాలి అని కొలత అనేది మీకు తెలియాలి కదా. నేను చెప్తా ఎంత పోతే పావు కిలో అవుతుంది అనేది మీకు చెప్తా. ఇగో ఇప్పుడు దీంతో చూపిస్తా మీకు. ఇక ఇది మీరు వేటే అనుకోండి, కొలతే అనుకోండి, ఇక ఎట్లా నన్ను అనుకోరు, దీంతో ఇట్లా తీసుకొని చేసుకోండి. పిల్లలకు స్నాక్స్గా, మీకు తినబుద్ధి అయినా ఇక పండుగలు అప్పుడైనా చేసుకోవచ్చు. ఇగో ఇట్లా సీదా ఒకటి తీసుకోర్రి, ఒకటి మీద సగం, ఒకటి మీద సగం తీసుకుంటే పావు కిలో అవుతుంది. మీరు అట్లా చేసుకొని పట్టించుకోండి. ఇట్లా మిక్సీలో పట్టుకొని మన బియ్య పిండి ఉంటే కలుపుకోవచ్చు. ఇక మీకు పిండి కొలిసి చూపిస్తా దీంతో. ఇక ఏ గిలాసాలైనా ఏదైనా చెప్పుదు కానీ ఒక్కొక్కలకు చిన్నగా పెద్దగా గ్లాసాలు ఉంటాయి. ఇదైతే కరెక్టు. ఒకటి, రెండు, ఇగో మూడు, నాలుగు, ఇగో ఐదు, ఆరు, ఇగో ఇది పోతున్నా ఏడు అవుతున్నాయి. ఇక మీకు ఎవరికన్నా పిండి ఇంట్లో గిట్లుంటే పప్పు గిట్ల తీసుకొని వేయించుకొని మిక్సీలో పట్టుకొని కలుపుకోమని చెప్పిన. ఇక గిరిన్లో పట్టించుకొచ్చుకుంటేనేమో కిలో బియ్యానికి పావు కిలో మినపప్పు పోసి ఒకటేసారి పట్టించుకొచ్చుకో. ఇప్పుడు ఈ పప్పు నేను మిక్సీలో పట్టి కలిపేటప్పుడు మీకు చూపెడతా. ఇప్పుడు నేను మిక్సీ పట్టిన జల్లెడ పడతాను.
రెండు మూడు కిలోలు చేసుకోవాలి అని మనం అనుకుంటాం చూడు, అట్లాంటప్పుడు మీరు గిరిన్లో పట్టించుకొచ్చుకోరు. బాగా సేపు అవుతుంది కదా మిక్సీలో. ఇది ఏదో పావు కిలో కాబట్టి నేను పడతానా. మనం రెండు కిలోల బియ్యం మూడు కిలోల బియ్యం పట్టించుకుంటే అప్పుడు పప్పు ఎక్కువ పోస్తాం కాబట్టి బియ్యం ఎక్కువ కాబట్టి పట్టించుకొచ్చుకోరు. ఇక మీ ఓపిక. ఇగో గిట్లా వచ్చింది. పట్టుకునేది ఉంటే ఒక రోజు ముందే పట్టి పెట్టుకోండి బియ్యపిండి రెడీ ఉంటే. ఇప్పుడు ఈ జల్లెడ పట్టిన దాంట్లోనే మళ్ళీ ఇంకొంచెం ఉన్నాయి మినుములు, ఆయింత పట్టి కలిపేటప్పుడు మీకు చూపిస్తే గిట్లనే మిక్సీ పట్టుకోవాలి, గిట్లనే జల్లెడ పట్టుకోవాలని చూపెడతాను మీకు. ఇప్పుడు మినపప్పు పట్టిన ఇగో గిట్లా ఇట్లా పట్టుకోర్రి, ఏం కాదు. మరీ మనం గిరిన్లో పట్టినట్టు మెత్తగా గంధములే రాదు, ఇట్లున్నా ఏం కాదు. కొంచెం దొడ్డు రాంది రాలే కదా, మంచిగా రాస్తుంది. ఇలా కలుపుతాను. ఇప్పుడు ఓమ ఎత్తా, చిన్నపిల్లలు కూడా తింటారు కదా, ఒక రెండు చెంచాలు ఎత్తాను. ఇవి పిల్లలకు స్నాక్స్కి పనిచేస్తాయి, మనం తినడానికి పనిచేస్తాయి. ఇంకొకటి పండుగలప్పుడు కూడా మనం చేసుకోవచ్చు. శనగపప్పు కారపూసలు ఆపి ఈ మినపప్పు కారపూసలు కూడా చేసుకోవచ్చు. మీకు చెంచాతో చెప్పాలా చేయితో చేయితో చెప్తా పట్టుకో. నువ్వులు ఒక గిలాసుడు తీసుకున్నా, కొంచెం వెళ్తే నేను ఎన్ని పోతాను అన్నది వీటితో చెప్తా. ఒకటి ఒక్కసారి పోసిన, రెండు సార్లు పోసిన, మన ఇష్టం అని. కానీ బాగా పోసుకున్న ఆ కారద్దా మన రంధ్రాలకి వెళ్ళి. ఇక ఇప్పుడు కారం ఒకటి నిండనే తీసుకుంటానా, ఇగో రెండు, ఇగో మూడు, చూసేసుకోర్రి, ఇగో నాలుగు. స్నాక్స్ అంటేనే కొద్దిగా కారం కారం ఉంటాయి, మరీ అది అతిలావు కారం ఉండద్దు, అతిలావు సప్పగా ఉండద్దు. ఇగో ఒకటి, ఇగో రెండు, రెండు మీద సగం ఎత్తాన, తక్కువ ఉంటే మళ్ళీ కలుపుతా. ఇప్పుడు అంతా కలగలుపుకోవాలి. ఉప్పు చూస్తా ఒకసారి. ఇప్పుడు అన్నీ సరిపోయినాయి, మంచిగా ఉన్నది. ఇప్పుడు ఇంకా నేను వేడి నూనె పోస్తా. వేడి నూనె పోసి నాక రసం పోస్తా. ఇగో స్టవ్ ఇది మన గంజు పక్కకు పెడతానా, పొగలత్తంది మంచిగా. ఇట్లా వేడి చేసుకోవాలి. అందాజ ఒక రెండు పావులు, ఓ పావు మూడు పావులు ఏ ఏడికి పోదు మళ్ళీ. అందుకే మనం నూనెలో అప్పాలనే ఉంటుంది. ఓ మూడు పావులు అయితే వేడి చేసిన, అయితే చేయి పెట్టకుర్రి నూనె పోసినాక కాలుతుంది. ఇట్లా గంటెతో కలపాలి. ఇక ఇప్పుడు ఈ నూనె తీసినాక మనకు అప్పాలు కాల్చుకోవడానికి మూకుడు పెట్టి ఒక ప్యాకెట్ నూనె పోసి పొయ్యి మీద పెట్టిన. పిండి కలుపుకునే వరకు నూనె వేడవుతుంది. ఇంక ఇప్పుడు ఎల్లిపాయ నీళ్ళు పోస్తా, ఎల్లిపాయ జీలకర్ర నీళ్ళు.
అయితే నేను ఎందుకు వడగడతానంటే రంధ్రాలల్లా తట్టుకొని ఎల్లిపాయ తట్టుకొని రావు కారపూసలు. మళ్ళీ ఒకసారి నీళ్ళు పోస్తా. ఇక మనకు అద్దు పని పెంచుకున్నాడు ఎందుకు, ఎల్లిపాయలతో మాకు అవసరం లేదనుకుంటే పిండిల్లే జీలకర్ర వేసి పట్టించుకొచ్చుకోరు, లేకపోతే ఉత్త జీలకర్ర వేసుకోండి అక్క ముక్క బట్టి. సరే, ఇక ఎంత పిండినా ఎల్లది. ఇప్పుడు నీళ్ళు పోసి కలుపుతా. ఇవి కిలో కిలో ఒక్కలైనా చేసుకోవచ్చు, ఒక గంట సేపట్లో అవుతుంది. ఇట్లనే నీళ్ళు పోసి మనకు అవసరం ఉన్న కాడికి పోసుకుంటా పిసకాలి. మంచిగా గోధుమ పిండి మన చపాతి పిండిలాగా ఎట్లా ముద్ద పిసకాలో నేను మొత్తం అయినాక మీకు చూపిస్తా. ఇక పిండి కలుపుడు అయింది. ఒక ఇట్లా కలిపి పెట్టుకోవాలి గట్టిగా, మనం గో చపాతి పిండిలాగా కలిపెట్టుకోవాలి. చేసేటప్పుడు మాత్రం మనకు గొట్టానికి తగ్గట్టు లూజుగా విసుకోవాలి. తాప కింద నీళ్ళు పోసుకొని ఇట్లా విసుకోవాలి. ఫస్టే లూజు ఈ రకంగా విసికి పెట్టినామనుకో ఇదంతా లూజ్ అవుతుంది, తొందరగా గోలే. అందుకే తాప కింద పిసుక్కోవాలి. కలగలిపి అయితే ముద్దలు చేసి పెట్టుకోవాలి. గడికొక్కసారి ఒక ఇట్లా అద్దుర్రి, ఎండిపోకుండా ఉంటుంది, ఆరిపోకుండా. ఇక ఇప్పుడు మనం అప్పాలు కాల్చడానికి పెట్టుకునేటి అన్నీ సమకూర్చుకోవాలి. ఏంటి, ఇగో నూనె ఒక ప్యాకెట్ చాలు మన కిలో పిండికి. ఒక ప్యాకెట్ ఇప్పి పోసిన. ఇగో ఒక మురుకుల గొట్టాలు తీసుకుంటే ఇలా పెట్టుకోండి. ఇగో జల్లి గంటలు రెండు చిన్న చిన్న తుక్కులు రాలితే ఇట్లా దేవుకోవడానికి ఇది పెట్టుకో, నూనె జల్లెలు పెట్టడానికి ఒక పల్లెము. ఇగో మూతల మీద ఒత్తి ముకుట్లు ఎత్తా, మూడు మూతలు పెట్టుకున్నా. ఇగో తిప్పేయడానికి ఓ అప్పాల పుల్ల, అప్పాలు తీసేయడానికి ఓ బేసన, ఇగో నీళ్లు దగ్గర పెట్టుకున్నా. ఒక బట్ట వరుసుకోండ్రి, ఓ మూత పెట్టుకోండి. అప్పుడప్పుడు మనం మంట లైటర్తో అంటించేటప్పుడు కిందికి కొడుతుంది మంట, బట్ట ఉన్నది కాబట్టి ఒక దీనికి సరిపడేంత మూత పెట్టుకోరు. ఇంట్లో చేసుకుంటే, బయట చేసుకున్న వాళ్ళకి ఇవన్నీ ఏం అవసరం లేదు, బట్ట అవసరం లేదు, ప్లేట్ అవసరం లేదు. ఇంతసేపు పిండి కలిపేంతసేపు అట్లా చిన్నగా పెట్టిన, ఇక వేడైంది, కాలిందో లేదో చూస్తా ఒకసారి. అప్పాల పుల్లకు పెట్టి నూనె నూనె వేడైందా లేదా చూస్తా. ఇక వెనకట ఇట్లనే చూసేటోళ్ళు. ఇక నూనె కాలింది. ఈ ఒక వాయి వేసినాక మనం మళ్ళీ పెంచుకుంటే అయిపోతుంది. ఇప్పుడు పెంచిందనుకో మాడిపోతాయి. ఇంత నూనె తీసుకొని మూకుట్లోకి వెళ్ళి మూతల మీద వేయండి. వెనుకట్నైతే సిబ్బి బతుకమ్మ సిబ్బీలు ఉండేవి. ఆ సిబ్బీలకు ఓ తెల్లటి బట్ట, ఓ చీర, ఓ ఇంత పేగు చింపి కడుదురు వీటికి సిబ్బీలకు, దాంతోనే ఎత్తురు.
ఇప్పుడు మనం మూతలతోనే ఎత్తాను. ఇంకొకటి, మనకు జల్లిగంట పెద్దగా ఉంటే, ఇలాంటి జల్లిగంట కొంచెం పెద్దగా ఉంటే దీని మీద కూడా ఒత్తి మూకుట్లో వేయచ్చు. ముద్ద గిట్ల తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను పెట్టి గొట్టంలో పెట్టి ఒత్తుతా. ఇంకా గట్టిగా పడితే మనకు హార్డ్గా చెయ్యికి గట్టిగా అనిపిస్తే మళ్ళీ ఇంకొంచెం నీళ్లు పోసి లూజ్ చేసుకోవాలి. ఒక గొట్టం పోతేనే తెలుసు. పూసలు పోసేది గీబిల్ల, పెద్ద పెద్ద రంధ్రాలది కాదు, చిన్న రంధ్రాలది కాదు, మధ్య రకపుది. నూనె రాసిన ప్లేట్ మీద పోసిన, ఇగో మళ్ళీ దీన్ని ఇంకో దాని మీద పోతాను చూడండి. మొదలు పెట్టిన కాన్నే మళ్ళా అక్కడికే ఆపాలి. ఇట్లా ఏమన్నా సుట్లు పక్కకత్తే దగ్గరకు అనుకోవాలి. ఒక్క గొట్టము మూడు మూడు మూతలకు అవుతుంది మన గొట్టాలు సైజుని బట్టి. పెద్ద గొట్టం అయితే నాలుగిటికి అవుతాయి, చిన్నగా పోతే నాలుగు అవుతాయి. ఇగో ఇంట్లో పెట్టిన ప్లేట్లో పెట్టిన ఎత్తాను ముక్కు ఇట్లా ఇట్లా కొట్టుకుంటే తబుక్కమని ఎత్తేయద్దు, జల్లి మీదికి వెళ్ళి మన మీద జిల్లుతాయి. నాలుగు మూతలు ఉంటే నాలుగు, ఇప్పుడు ఈ నూనెలో నాలుగు మూతల అప్పాలు పడతాయి, కానీ నేను మూడు ఇట్లనే వేసిన. నూనె గాలి ఉన్నది కాబట్టి మంచిగా పొంగినాయి, తిప్పేస్తాను. ఇప్పుడు ఒక్క వాయి కాలినాక కొంచెం స్టవ్ పెంచుతా. ఎప్పుడైనా నూనె బాగా కాలద్దు, అట్లా అని చల్లబడద్దు. నూనె మంచిగా కాలితేనే మంచిగా పొంగిడుతాయి, మంచిగా ఉంటాయి అప్పాలు. ఊరికే అటు ఇటు తిప్పేసుకుంటా ఉండాలి, వేసి మర్చిపోవద్దు ఎప్పుడు కానీ అప్పాలు. నేను అదే చెప్తా మీకు, కంట్లో కన్ను పెట్టాలి ఏ పనికైనా. చూడుండ్రి నూనె చల్లబడుతుంది. ఇక ఇప్పుడు వేసినాం కావు, ఇప్పుడు స్టవ్ పెంచుతాను మనకు తగ్గట్టు. మనం ఇప్పుడు ముద్ద రెడీ లేదు కదా, పెట్టుకొని ఆ ప్లేట్ల మీద పోసే అంతసేపు అట్లా వేడయ్యేటట్టు పెంచుకోర్రి. అదిలా ఎక్కువ పెట్టుకున్నా మాడిపోతుంది నూనె. మనం ఇట్లా వేయంగానే అట్లా అప్పాలు మాడిపోతాయి. ఇక అప్పాలు నిలిచినాయి అంటే ఆగినాయి, ఇక బుడగలేదు. ఇక తీస్తాను. ఇక నేను ఇప్పుడు చిన్న జల్లెడ ఎందుకంటే ఇట్లా చిన్న ముక్కలు పడతాయి కదా, తీసుకోవడానికి మనకు ఉండాలి. తీసి ఇగో ఈ ప్లేట్లో పెడతాను. నూనె అడుగుతుంది, నూనె అడిచినాక నేను ఓ బేషన్లో ఎత్తా. ఇక గిట్లనే తాపకింత మనం పిండి పిసికి పెట్టుకోవాలి, నీళ్ళు దగ్గర పెట్టుకొని. మీకు ఒక ముచ్చట చెప్తా. ఇప్పుడు నేను పిండి కలిపేటప్పుడు నెయ్యి నూనె పోసిన కదా, అంటే మీ దగ్గర ఎవరికన్నా నెయ్యి ఉంటే మాత్రము నెయ్యి పోసుకోండి, మంచిగా ఉంటాయి. నేను పోసి చేసిన కాబట్టి మీకు చెప్తాను. మొత్తం చేసుడు అయినాక కాల్చినాక మీకు చూపిస్తాయి గిట్లనే అప్పాల ప్రాసెస్, కా మినపప్పు ఈ కారపూసలది మొత్తం మీకు చెప్పిన నేను, కాల్చేది కూడా చూపించిన. ఇట్లనే చేసుకోండి. అన్నీ అయినాక మీకు నేను చూపిస్తా.
ఇక చూసిర్రు కదా, అప్పాలు చేసుడు అయితే అయినాయి. ఇక కిలో కారపూసలు గివి అయినాయి. చాయ్ పెట్టుకున్నా, ఇక బోళ్ళని తోమిన, తోమి చాయ్ పెట్టుకొని పురుసత్తుగా కూర్చొని మంచిగా తిందామని ఇక కూర్చున్నా. చాయ్లో పోసుకొని తింటా ఇట్లా ఉంచుకొని. ఇక చిన్నప్పటి సంది తిన్న అలవాటు కదా. ఇక ఎట్లయితేనే పుల్ల పులు ఉన్నాయి. ఇక మానుకోమంటే మానుకోలేను, నేను ఎట్లయినా తింటా కంపల్సరీ. గారెలైనా కారపూసలు ఇక సకినాలు కూడా వేసుకుంటా. ఇంకా గారెలు అయితే మటన్ కూరలా పులుసులో పెట్టుకొని తినుడు ఇష్టం నాకు. అది చిన్నప్పటి సంది ఇష్టం. ఇప్పటికి కూడా ఆ గారెలు ఉడిచే వరకు ఓ రెండు మూడు సార్లు తెచ్చుకుంటాం మటన్, తింటాను. మంచిగా ఉన్నాయి. ఎందుకు మంచిగా ఉంటాయి, అన్నీ వేసినాం కదా మనం, మంచిగా ఉన్నాయి. మళ్ళీ మన సబ్స్క్రైబరు సహస్ర అడిగింది, అమ్మ ఒకసారి మినపప్పు చేసి చూపించుండ్రు అని అడిగింది. ఇక నేను చేసి చూపెట్టిన, చేసుకోండి మీరు. సుంచి కూడా చూపించిన. ఇక నేను తింటానా, ఉండుడైతే మంచిగా టేస్ట్గా మంచిగా సూపర్ ఉన్నాయి. ఇక మీకు ఎవరికైనా నచ్చితే చేసుకోండి, తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి.